హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఒకవైపు అన్నం పెట్టాను. ఇప్పుడు మనం నెత్తళ్ళు ఎలా వండుకోవాలో ప్రాసెసింగ్ చెప్తాను. ఆల్రెడీ నేను నెత్తళ్ళు శుభ్రం చేసాను. నెత్తళ్ళు అయితే నేను శుభ్రం చేసాను. నేనైతే తినను ఈరోజు, ఇవాళ తినను, రేపు తినను. రేపు సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి కాబట్టి నేను రేపు కూడా తినను. కొంచెం ఆయిల్ కూడా హీట్ ఎక్కాలి. మాటల్లో మర్చిపోయి ఉల్లిపాయలు వేసేద్దాం అనుకున్నాను, మర్చిపోయాను. దీంట్లో కొంచెం పసుపు వేయాలి. పసుపు వేసిన తర్వాత ఇంకోటి వేయాలి. పసుపు వేసాను కదా, శుభ్రం చేసిన నెత్తళ్ళు వేసుకోవాలి. కొంచెం ఒక 10 నిమిషాలు నానబెట్టి నెత్తాలకి ఫస్ట్ బుర్రలన్నీ పీకేసాను. పీకేసి ఒక 10 నిమిషాలు నానబెట్టి ఒక 3-4 టైమ్స్ కడిగేసాను. దాని పొట్ట దగ్గర బ్లాక్గా ఉంటుంది కదా, అది కడిగేటప్పుడు నానబెట్టేటప్పుడు నానిపోద్ది. అది మీరు తీసేస్తేనే మంచిది, లేకపోతే కర్రీ కొంచెం చేదు రావచ్చు. అవన్నీ తీసి శుభ్రంగా కడిగేసి ఒక పక్కన పెట్టేశాను. ఫస్ట్ అయితే మనం నెత్తల్నే వేపుకోవాలి. నువ్వు ఆయిల్ హీట్ ఎక్కాక నెత్తలు వేపుకోవాలి. గుడ్లు అయితే వేపను. చాలామంది గుడ్లు వేపుతారు కానీ మా వారికి అలాగే వేపితే ఇష్టం ఉండదు, అది రబ్బర్ లాగా అయిపోద్దట. కూర ఉడికిన తర్వాత గుడ్లు అయితే వేసేస్తాము. ఓకే, ఇప్పుడు నెత్తళ్ళు వేగిపోయింది. ఉల్లిపాయలు వేసాను, కరివేపాకు వేసాను. ఇది వేగాక అప్పుడు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దాం. దీంట్లోనే కారం వేస్తే కర్రీ రెడ్డీస్గా వస్తుంది. ఇప్పుడు టమాటా పచ్చిమిరపకాయలు రెండు ఉడకబెట్టి మిక్సీ చేసాను. ఆ గ్రేవీ అన్నమాట వేస్తున్నాను. ధనియా పొడి ఇవన్నీ లాస్ట్లో దించే ముందు వేద్దాం, ఎందుకైనా మంచిది, తక్కువ వేసుకుంటే మంచిది. ఆ నెత్తళ్ళు ఉప్పుదో లేకపోతే చప్పటిదో మనకి తెలియదు కదా.
ఈ ఎగ్గును ఈ ఎండి నెత్తళ్ళు వేసి ఒక 10 నిమిషాలు మూత పెడదాం. దీంట్లో క్యాబేజీ పువ్వు కానీ లేకపోతే ఎనీ కాయగూరలు, వంకాయలు కానీ ఏ వేసినా చాలా బాగుంటుందండి. వేసాను, కారం వేసాను, ధనియా పొడి, జీరా పొడి, గరం మసాలా, అంతే. ఒక నిమ్మకాయ చెక్క.
cooking recipe ఇంకేమైనా కావాలంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మన ఛానల్ని like, share అండ్ subscribe చేసుకోండి.